జుంటుపల్లి శ్రీ సీతారాముల కళ్యాణోత్సవంలో వైద్య శిబిరాన్ని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ విఠల్ నాయక్, వినాయక ఆసుపత్రి చైర్మన్ కలిసి ప్రారంభించారు. శ్రీ రామనవమి సందర్భంగా ప్రసిద్ధ పుణ్యక్షేత్రం జుంటుపల్లి శ్రీ రామస్వామి ఆలయంలో నిర్వహించిన వినాయక సూపర్ స్పెషలిస్ట్ హాస్పిటల్ వారు ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. శ్రీ సీతారాముల వారి కళ్యాణంలో వచ్చే భక్తులకు ప్రత్యేక వైద్య శిబిరంలో వైద్యులు పరీక్షలు నిర్వహించి వారికి మందులు ఉచితంగా పంపిణీ చేశారు. ఈ సీతారాముల కళ్యాణోత్సవం పాల్గొన్న తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి, ఆర్బీఎల్ సీఈఓ బుయ్యని శ్రీనివాస్ రెడ్డి, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి దారాసింగ్ గారు, మాజీ మార్కెట్ కమిటీ వినాయక ఆసుపత్రి చైర్మన్ విఠల్ నాయక్ ఉచిత వైద్య శిబిరాన్ని సందర్శించి అనంతరమే ఎమ్మెల్యే మాట్లాడుతూ, వేసవి కాలంలో దృష్టిలో ఉంచుకొని వినాయక సూపర్ స్పెషలిస్ట్ ఆసుపత్రి వారు పేదల కోసం వైద్యం, జాతర మహోత్సవాలు, వైద్య శిబిరం నిర్వహించడం చాలా సంతోషమని తెలిపారు. జాతరకు వచ్చిన భక్తులకు ఏ చిన్న సంఘటన జరిగినా వినాయక సూపర్ స్పెషలిస్ట్ ఆసుపత్రి డాక్టర్ల ప్రత్యేక చొరవ తీసుకొని భక్తులకు వైద్యం నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేయడం చాలా సంతోషకరమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ మాలాశ్రీ, డాక్టర్ ఆకాంక్ష, శ్రీలత సంతోష్ రాథోడ్, శ్రీకాంత్, నర్సులు, హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మోషన్ టాబ్లెట్, ఇది ఓఆర్ఎస్ ఇది ఇచ్చేసి. ఇది పొద్దుగాల పొద్దుకి. ఏం చేయమైంది? ఇది తినకన్నా ముందు వేసుకోవాలి.
మొన్న యాక్సిడెంట్ అయినప్పుడు మోకాలు లేవని.
ఇది తిన్న తర్వాత. ఇది పొద్దున్న తిన్నాక.
ఎక్కువ
ఈ రోజు షుగర్స్ మీ దగ్గర ఎట్లున్నాయి, కంట్రోల్లో ఉన్నాయా లేదా అన్ని చేస్తారు, టెస్ట్ చేస్తారు.
సూదులు బంద్ చేసి ఓన్లీ టాబ్లెట్.
ఆల్రెడీ ఇంజక్షన్ కూడా వాడారా? రీసెంట్ కాబట్టి ఖచ్చితంగా టెస్ట్ చేయించుకోవాలి. 3 నెలల పరీక్ష చేయించుకోవాలి, టాబ్లెట్లు మార్చాలి, సరేనా? ఇప్పుడు అంటే టెస్ట్ చేసిన తర్వాత మారుస్తారు. షుగర్కి ఏమి ఇవ్వట్లేదు. ఏం వీక్నెస్
వీక్నెస్ కాదు, మొన్న కింద పడినప్పుడు జర ఫ్రాక్చర్ అయ్యింది. పైకి ఇంకా మెట్లు హైట్ ఉంటే ఎక్కనికి రాదు.
ఏం పేరు పాప
అలా తెలిసిపోతా టాబ్లెట్ల.
ఇది తినకన్నా ముందు వేసుకోవాలి.
మొన్న యాక్సిడెంట్ అయినప్పుడు మోకాలు లేవని.
ఇది తిన్న తర్వాత.
దానికి
ఇది పొద్దున్న తిన్నాక.
ఎక్కువ నిలబడుతుంది.
ఈ రోజు మాత్రం ఈ 3 నెలల నుంచి షుగర్స్ మీ దగ్గర ఎట్లున్నాయి, కంట్రోల్లో ఉన్నాయా లేదా అన్ని చేస్తారు, టెస్ట్ చేస్తారు.
సూదులు తీసుకుంటుంటే సూదులు బంద్ చేసి ఓన్లీ టాబ్లెట్ వాడుతున్నాం.
ఆల్రెడీ ఇంజక్షన్ కూడా వాడారా?
వాడిన.
373 ఉంది కాబట్టి ఖచ్చితంగా టెస్ట్ చేయించుకోవాలి. 3 నెలల పరీక్ష చేయించుకొని టాబ్లెట్లు మార్చాలి, సరేనా? ఇప్పుడు అంటే టెస్టులు చేసిన తర్వాత మారుస్తారు. షుగర్కి ఏమి ఇవ్వట్లే జనరల్గా. ఏమనిపిస్తుంది కాలు నొప్పులా? వీక్నెస్ అనిపిస్తుందా?
వీక్నెస్ కాదు, మొన్న కింద పడినప్పుడు జర ఫ్రాక్చర్ అయ్యింది.
బీపీ చెక్ మార్చిర్రా?
పైకి ఇంకా మెట్లు హైట్ ఉంటే ఎక్కడికి రాదు.
ఏం పేరు పాప పేరు? ఏం కావాలి?
షుగర్ టాబ్లెట్లు.
ఆగండి సార్.
రాత్రి ఆడ రాత్రి చెక్ చేసుకున్నాను.
5 అవాయిడ్ చేసి.
పేరు కవర్ చేయి.
సరే సార్.
ఏమైనా తిన్నారా అమ్మ పొద్దున?
పోలీస్ వ్యాన్ జర.
నీళ్ళు కూడా తాగలేదు.